అహ్మదాబాద్ ఘోర విమాన ప్రమాదంపై సమగ్రంగా నిష్పాక్షిక విచారణ జరిపించాలని బీకేఎంయు జాతీయ కార్యవర్గ సభ్యులు తాటిపాముల వెంకట్రాములు అన్నారు. గుజరాత్లోని అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్కు బయలుదేరిన Air India Boeing seven eight seven విమానం కొద్ది క్షణాల్లోనే ఘోర ప్రమాదానికి గురై కూలిపోవడంతో రెండు వందల నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోవటం అత్యంత బాధాకరమని Bharatiya Khet Mazdoor Union జాతీయ కార్యవర్గ సభ్యులు తాటిపాముల వెంకట్రాములు ఒక ప్రకటనలో తెలిపారు. విమానంలో మొత్తం ప్రయాణికులు రెండు వందల ముప్పై మందిలో ఇండియన్స్ నూట అరవై తొమ్మిది, బ్రిటన్కు చెందిన యాభై మూడు మంది, పోర్చుగీస్ ఏడు మంది, కెనడా ఒకరు, విమాన సిబ్బంది పన్నెండు మంది క్షణాల్లో కాలి శవాలు కూడా గుర్తుపట్టలేని హృదయ విదారక పరిస్థితి నెలకొందన్నారు. కూలిన విమాన శకలాలు బీజే మెడికల్ కాలేజీ హాస్టల్ మీద పడటంతో మెడికల్ విద్యార్థులు, డాక్టర్లు, సిబ్బంది పదుల సంఖ్యలో మరణించడం విషాదకరమన్నారు. ఈ ఘోర ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ సంతాపాన్ని ఘన నివాళులర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ప్రమాదానికి గల కారణాలు ఏవైనప్పటికీ వందలాది మంది మరణించడంతో వారి కుటుంబ సభ్యుల బంధుమిత్రుల రోదనలు వర్ణనాతీతమన్నారు. మరణించిన కుటుంబాల వారి పెద్ద మొత్తంలో ఎక్స్గ్రేషియా చెల్లించి వారిని అన్ని విధాలా ఆదుకోవటానికి, క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించడంతో పాటు అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని వెంకట్రాములు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రమాదం జరిగిన తీరుపై సమగ్రంగా నిష్పక్షపాతంగా న్యాయ విచారణ జరిపించి తగు చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా చిత్తశుద్ధితో చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు.